అలాగే యోహాను సువార్త కూడా చూద్దాం. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై నాలుగో వచనాన్ని చూద్దాం. మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు. వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావం అనుసరించే మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. అపవాది ఇక్కడ అబద్ధానికి జనకుడు. మరి మరి సత్యము లేదు అపవాదిలో. యేసుక్రీస్తు వారు అంటున్నారు ఇక్కడ. అంటే ఆ అబద్ధపు స్వభావాన్ని కలిగినటువంటి మరి వారు ఉన్నారు ఇక్కడ. వారిని యేసుక్రీస్తు వారు వారిని గద్దిస్తున్నారు. ఎందుకనంటే ఇక్కడ చాలా గొడవ చేస్తున్నారు. ఇక్కడ యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో అబ్రహాము సంతానం అని చెప్పుకుంటున్నారు, కానీ వాళ్ళు వాళ్ళ క్రియలు ఎలాగున్నాయి అంటే అపవాది సంబంధం కలిగినటువంటి క్రియలు కలిగి చేస్తున్నారు. కనుక ఇక్కడ యేసుక్రీస్తు వారు ఈ అధ్యాయం మొత్తం చదివితే వారిని గద్దిస్తున్నారు. అబ్రహాం సంతానం అని చెప్పుకుంటున్నారు, కానీ వారి క్రియలు మరి అబ్రహాం సంతానం కలిగినటువంటి క్రియలు లేవండి, విశ్వాసం లేదండి. అబద్ధాన్ని కలిగినటువంటి మాయ మాటలు కలిగినటువంటి వారు ఉన్నారు కనుకనే వారిని అక్కడ యేసుక్రీస్తు వారు గద్దిస్తున్నారు. అపవాది సంబంధులు మీరు, మీ తండ్రి అగు అపవాది అంటే వారికి తండ్రి ఎవరండి? అపవాది, సాతాను యొక్క కుమారులు అనమాట. ఈ అబద్ధాన్ని కలిగేటువంటి ప్రతి ఒక్కరూ కూడా సాతాను కుమారులు, అంటే వారు దేవుని కుమారులు కారు అని ఇక్కడ మనం చూడొచ్చు.